Birthday కదా అని చెప్పేసి కొత్త ప్యాంటు కొత్త షర్ట్ అయితే ఇప్పుడే తీసాను అనమాట. తీయడానికి ప్యాంట్ కొంచెం లూజ్ అనిపించింది కానీ కొంచెం పర్లేదు, నడుము దగ్గర అయితే సరిపోయింది. షర్ట్ అయితే కరెక్ట్. ఈ డెకరేషన్ చూసి అయ్య బాబోయ్ ఏంటి ఇలా ఉంది, ప్రపంచంలో ఫస్ట్ టైం చూస్తున్నాం అనుకుంటున్నారు. కరెక్ట్ టైంకి అయితే స్టూల్ కనిపించలేదు, అందుకే ఇక్కడ బియ్యం డ్రమ్ పెట్టేసాము. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నా బర్త్డే వీడియో అనమాట. సో కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో ఎలా ఉంది ఏంటనేది ఎక్కడ క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా నవ్వుకుంటారు. వచ్చేసి ఇవి నా బర్త్డే రోజు డెకరేషన్ చేయడానికని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. అది కూడా మార్నింగ్ కాదు, ఈవినింగ్ తీసుకొచ్చారనమాట. ఇవన్నీ డెకరేషన్ చేద్దామని చెప్పి అప్పటికప్పుడైతే ఇవన్నీ నా డెకరేషన్ నేనే చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఊదాలని చెప్పి బెలూన్స్, ఈ ముచ్చి ఇది ఏంటిది గోడకి అతికిస్తారు కదా, ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అప్పుడు చేద్దామని ఇవన్నీ తెచ్చేసి ఇంకా బెలూన్స్ అన్నీ ఊదేసాము. బెలూన్స్ ఊదేసి ఆ డెకరేషన్ రెడ్ కలర్ ఉంటాయి కదా, అవి గోడకు పెట్టి ఇంకా చేద్దామని సైడ్కి పెట్టేటప్పుడు లక్కీ ఉన్నాడు కదా, లక్కీ ఏం చేశాడో తెలుసా? ఆ సైడ్కి పెట్టిన వాటి మీద ఏమో పాస్ పోసాడు. అవన్నీ ఇంక కింద అంటేసాయి, మొత్తం కింద అంటేసి ఆ ముచ్చులన్నీ ఈడిపోయాయి అనమాట. ఇంక డెకరేషన్ చేయడానికి కావలేదు. ఈ బెలూన్స్ చూడండి, ఇవి కూడా నువ్వు మొత్తం ఇటు ఒక దగ్గర పెడితే అస్సలు ఆడు ఉంచేవాడు కాదు. మొత్తం ఊదేసి అవి దానికి గట్టిగా పిండేసేవాడు అనమాట. బెలూన్స్ కూడా చాలా పేలిపోయాయి. ఇంకొచ్చేసి ఇగోండి పింక్ కలర్ ఉన్నాయి కదా, ఇవి డెకరేషన్ పెట్టేవి. ఈ ముచ్చులు కూడా దీని మీదే పాస్ పోస్తాడు అనమాట. సో ఇలాంటివి 3 స్టెప్స్ అనేవి వస్తాయి. ఇందులోన ఒక స్టెప్ బాగా వచ్చింది అనమాట, మిగతా 2 స్టెప్ల మీద పాస్ పోస్తాడు. ఇంకా అవన్నీ ఊడిపోయాయి అనమాట, అవన్నీ కింద పడేసాము. ఇంకా డెకరేషన్ అయితే ఇంత ఘోరంగా అయితే జరిగిందండి నా బర్త్డే రోజు. ఇంక ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది, డెకరేషన్ చేసుకోవడానికి దేనికి అవ్వదనమాట. సో అప్పుడు వచ్చేసి కేక్ టైం అవుతుంది. ఒక సైడ్ అయితే ఈడు అల్లరి, ఇంక ఈడు అల్లరిని చూసి ఇప్పుడు స్టూల్ ఎక్కడుందో వెతికి తేలేమని చెప్పి కేక్ కట్ చేయడానికి అయితే ఒక 3 డేస్ ముందే మా అమ్మ వాళ్ళు అయితే ఇంటి దగ్గర నుంచి డ్రమ్ము తీసుకొచ్చారు బియ్యం వేసుకోవడానికి. సో ఆ డ్రమ్ అయితే కింద పెట్టేసాము. కింద పెట్టేసి ఇంకా దాని మీద అయితే ఒక దుప్పటి వేసారు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఉన్నాయి కదా, ఇవైతే 2 ఉండే అనమాట. దానిలో డెకరేషన్ దాంట్లో ఒకటేమో లక్కీగా పేల్చేసాడు సైడ్కి, ఇంకా అదైతే పక్కన పడేసాము. ఉన్న ఒక స్టారేనమాట ఆ స్టారు. ఆ స్టార్ని ఒక్కటే ఇక్కడ మధ్యలో అయితే పెట్టేసాము. ఇంక ఇలా బీభత్సంగా అయితే జరిగింది <laughs> డెకరేషన్. అందుకే ఈ డెకరేషన్ చూసి ఎవరు నవ్వుకోకండి అంటున్నాను. ఫస్ట్ టైం అనమాట ఇలా నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత ఫన్నీగా బర్త్డే సెలబ్రేషన్ అనేది జరగడం. ఇదిగోండి మొత్తం ఈ చుమ్కీలన్నీ పింక్ కలర్వి గోడకు పెట్టినవన్నీ మొత్తం ముద్ద చేసాడనమాట. అవి పట్టుకొని తీద్దామని అసలు అవ్వట్లేదు.
అలా చేసాడు. ఇంకా నేనైతే ఏం రెడీ అవ్వలేదు, కానీ కేక్ కట్ చేసినప్పుడు అయితే లక్కీకి అయితే ఒక కొత్త డ్రెస్ వాడిది ఉండేదనమాట. అది తీసి లక్కీని రెడీ చేసేద్దామని వాడి సందడే ఎక్కువైపోయింది మా ఇద్దరి మధ్యలో. ఇంకా వాడికి అప్పటికప్పుడు స్నానం అయితే చేస్తాను అనమాట. వాడికి స్నానం చేసి వాడికి కొత్త డ్రెస్ ఒకటి ఉంది కదా, ఆ డ్రెస్ అయితే ఇప్పుడు వేసేద్దామని ఆ ప్యాంటు షర్ట్ అయితే తీసాను. ఇంకా లక్కీ స్నానం కూడా అయిపోయింది. లక్కీకి డ్రెస్ అయితే వేసేస్తున్నాను. షర్ట్ వచ్చేసి కరెక్ట్ పర్ఫెక్ట్ సైజ్ అనమాట, ఫిట్టింగ్ సరిపోయింది. ప్యాంటే కొంచెం పొడవైపోయింది, కానీ నడుముకి ఓకే సరిపోయింది. కొంచెం లెంత్ కింద సైడే ఎక్కువైపోయింది అనమాట. వాడికైతే వాడి బర్త్డే లాగా వాడికైతే ముందు రెడీ చేసేసాను. ఇంకా వాడు రెడీ అంతా అయిపోయినాకైతే ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము. సో ఇంత ఘోరంగా అయితే నా బర్త్డే జరిగింది. వీడియో చూసి ఎక్కడ నవ్వుకోకండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.